నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. జగిత్యాల జిల్లా కోరుట్లలో చిన్నారి హితిక్ష చిన్నారి హితిక్ష హత్య కేసును ఛేదించిన పోలీసులు చంపింది ఎవరా అని చెప్పి విచారిస్తున్న దర్యా విచారిస్తున్న టైంలలో తెలిసింది ఏంటంటే చిన్నమ్మనే చిదిమేసింది. మరి చిన్నారిని చిన్నమ్మనే చిదిమేయడానికి గల కారణాలేంటి అనే విషయానికి వచ్చేస్తే, ఆ చిన్నారి వాళ్ళ చిన్నమ్మ పేరు మమత. మమత ఆమె ఏం చేసింది అని అంటే దాదాపు సైబర్ క్రైమ్లో ముప్పై లక్షలు మోసపోయింది. ముప్పై లక్షలు మోసపోయినందుకు గాను కుటుంబ సభ్యులు అందరూ కూడా కొంచెం నవ్వడము, లేకపోతే కొంచెం ఎలా అంటే మాట్లాడడం, సర్కాస్టిక్గా మాట్లాడడం, ఇలాంటి మాటలు మాట్లాడినందుకు గాను తను ఎక్కడో అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యి వీళ్ళు నన్ను ఏంటి అవమానించేది, వీళ్ళెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి కోపం వచ్చిన తను ఏం చేయాలో అర్థం కాలేక, నేను ఇప్పుడు బాధపడుతున్నా, ఏదో ఒక రోజు వీళ్ళని కూడా నేను బాధ పెట్టాలి అనే ఒక మెంటాలిటీ తోటి తను అలా డెవలప్ చేసుకొని ఖచ్చితంగా ఏదో ఒక రోజు వీళ్ళని నేను ఏడ్పించాలి, లైఫ్ టైం ఏడ్పించాలి. ఇప్పుడు నేను ఏడుస్తుండొచ్చు, కానీ రేపటి రోజున వాళ్ళు జీవితాంతం ఏడ్చేలా నేనేం చేయాలి ఏం చేయాలని చెప్పి ఆలోచించింది మమత. మరి ఆలోచించిన తర్వాత ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచన ఆలోచన ఆలోచనలో ఉంది. ఆ ఆలోచనలో ఉన్నప్పుడు మమత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎక్కడికి వెళ్ళారు అని అంటే, తన తోడికోడలు ఎక్కువ సార్లు తనల్ని బాగా ఇది చేయడం, లైక్ ఎట్లా సర్కాస్టిక్గా మాట్లాడి ఇన్ని పైసలు పోగొట్టుకున్నావు ఇన్ని పైసలు పోగొట్టుకున్నావు అని పదే పదే గుర్తు చేసి మమతని బాధ పెట్టడం వల్ల మమత దాన్ని బాగా బ్రెయిన్లోకి ఎక్కించుకొని ఏం ఫీల్ అయిందనంటే ఖచ్చితంగా మా మా తోడికోడల్ని కూడా ఖచ్చితంగా ఏడిపియాలి. ఎట్లా ఏడిపియాలంటే జీవితాంతం ఏడిపియాలి, అసలు దెబ్బ కొడితే మళ్ళీ అది మానొద్దు అనే ఒక ఆలోచనతోటి తన ఆలోచనలలో ఎలాంటి ఒక ఆలోచన వచ్చింది తనకి ఒక ఐడియా అని అంటే అది చాలా క్రూరమైన ఆలోచన. చిన్న పాప, ఆ పాప స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత పేరెంట్స్, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కరీంనగర్కి షాపింగ్కి వెళ్ళారు. కరీంనగర్ షాపింగ్కి వెళ్ళడం జరిగింది. పాప స్కూల్ నుంచి రిటర్న్ వచ్చేసింది. సాయంత్రం టైంలో తను స్కూల్ నుంచి రిటర్న్ రాగానే పాపను చూసినప్పుడు తనకి ఐడియా రావడం, ఏమని ఐడియా వచ్చిందంటే ఈ పాపని చంపేస్తే ఫ్యామిలీ మొత్తం బాధపడతారు, ఫ్యామిలీలో అందరు ఏడుస్తారు, వాళ్ళమ్మ అయితే మరీ మరీ ఏడుస్తుంది, పాపను పోగొట్టుకుంది అని చెప్పి ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన తనకు తట్టింది. అంటే ఎంత క్రూరమైన ఆలోచన అంటే చిన్న పాపను చంపాలనుకుంది. దేనికోసం? జస్ట్ ఆమెని అవమానించినందుకు అవమానించినందుకు తోడికోడలు అవమానించినందుకు తోడికోడలు కూతుర్ని చంపేసింది మమత. మరి ఇది పరిస్థితి. ఈ విషయం ఎలా ఎలా చంపింది ఏంటి అని విషయానికి వచ్చేస్తే, పాప వచ్చింది. పాప రాగానే పాపని వేరే పక్క ఇంటి పక్కింటికి తీసుకుపోయింది. పక్కింట్లో వేరే విజయ్ అని వేరే వాళ్ళు ఇల్లుంది, ఆ ఇంటికి తీసుకుపోయింది. ఆ ఇంట్లో కూడా ఎవరు లేని సమయం చూసి ఆ పాపని తీసుకెళ్ళి బాత్రూంలోకి తీసుకెళ్ళి బాత్రూంలోకి తీసుకెళ్ళి పాప మెడని బ్లేడ్తోని కోసింది. ఇది పరిస్థితి. అంటే చూడండి ఎంత కిరాతకంగా మారిందో. అది ఆమెకి ఏదో చేసినందుకు కూడా ఆమె ఎప్పుడు భయపడలేదు, ఎక్కడ భయపడలేదు. ఎందుకు అసలు ఒక మనిషి ప్రాణం అంటే అంత చిన్న చూప? చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు, అంత చిన్న చూపేంటి అంటే ప్రాణం అంటే ఒక మనిషి ప్రాణం అంటే విలువ లేదా ఈ రోజుల్లో?
సరే, నేను అవమానించిండ్రో లేకపోతే ఇంకేదైనా చేశారో, నీకు సపోర్ట్ చేయలేదని చెప్పి లైఫ్ టైం ఫ్యామిలీ బాధపడాలి, వాళ్ళమ్మ బాధపడాలని చెప్పి ఆ చిన్నారి వాళ్ళ ఆ చిన్నారి వాళ్ళమ్మ ఇప్పుడు ఎంత బాధపడుతుండొచ్చు. ఒక అవమానానికి ఇంత పెద్ద రాద్ధాంతం, ఇంత పెద్దగా ఒక మనిషి ప్రాణం బదులుగా తీసుకుంది. ఒక అవమానం చేసినందుకు గాను ఒక మనిషి ప్రాణాన్ని బదులుగా తీసుకుంది మమత. సొసైటీలో ఏం జరుగుతుంది, ఎటు నడుస్తుంది? సరే, ముప్పై లక్షలు పోయినాయి, ముప్పై లక్షలు ఈ రోజు కాకపోతే నువ్వు రేపు సంపాదించుకుంటావు, ఆ రేపు ఆ గౌరవం నీకు దక్కుతుంది. ఈ రోజు ఎవరైనా అవమానించినా కూడా రేపటి రోజున నీ దగ్గర పైసలు ఉంటే మళ్ళీ నిన్ను లెక్క చేస్తారు. కానీ ఈ రోజు అది ముప్పై కాదు, ఇంకొక యాభై లక్షలు ఇచ్చినా ఆ పాప ప్రాణాలు రావుగా. మరి అది కూడా ఎందుకు ఆలోచించలేకపోయారు? అంటే క్షణ ఆవేశాలలో మీరు చేసే పనులు ఇలా ఉంటాయి. కొంచెం ముందు వెనక ఆలోచిస్తే బాగుంటుంది. తలెత్తుకొని తిరగాలి అని అంటే పైసలు సంపాదిస్తే సరిపోతుందా? లేదా పైసలు పోగొట్టుకున్నందుకే వీళ్ళు నన్ను ఇలా అంటున్నారని అనుకున్నారా? ఏం చేద్దాం అనుకున్నారు? ఏం చేద్దాం అనుకున్నారంటే ఇది పరిస్థితి. పోగొట్టుకుంది, సైబర్ క్రైమ్లోనేమో ముప్పై లక్షలు పోగొట్టుకుంది, ఇక్కడనేమో ప్రా ఆ పాపని చంపింది. ఇప్పుడు ఏమొచ్చింది మమతకి? అది కూడా ఏంటి, మళ్ళీ వాష్రూమ్లో మొత్తం ఆ బ్లడ్ అదంతా పడుంటుంది కదా అని చెప్పి ఆ డ్రెస్ కానీ తను ఏదైతే ఒక శారీయో ఏదో ఒకటి కట్టుకొని ఉంటుంది కదా, అది కూడా తను చేంజ్ చేసుకుంది. మళ్ళీ ఏం తెలియనట్టే బయటికి వచ్చింది, కొద్దిసేపు ఉన్నది, మళ్ళీ తీసుకోపోయింది. నేను రిటర్న్ పాపని హాస్పిటల్కి కూడా తీసుకోపోయింది. నేను ఏం చెయ్యలేదు, నేను చాలా అమాయకురాల్ని, నాకు దేంతో సంబంధం లేదమ్మా ఆ టైప్లో మహానటిలాగా పాపని మళ్ళీ హాస్పిటల్ తీసుకోపోయింది. ఏం ఎరగనట్టు నాకేం తెలియదు అని అని ఒక టైప్లో పాపని హాస్పిటల్ తీసుకోపోయింది. హాస్పిటల్ తీసుకోపోయిన తర్వాత పాప చనిపోయిందని చెప్పి డిక్లేర్ చేయడము, ఆ నెక్స్ట్ మినిట్ పోలీసులు పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం, పోలీసులు దర్యాప్తు చేయడం, ఆ దర్యాప్తులో భాగంగానే అక్కడ పక్కన ఉన్న సీసీ కెమెరాలు చూడడంతో సీసీ కెమెరాలో ఫస్ట్ ఒక శారీ వేసుకొని ఒక డ్రెస్లో ఉండే, నెక్స్ట్ వెంటనే కూడా ఇంకొక డ్రెస్ వేసుకోవడం, ఆ డ్రెస్సు వేసుకోవడం వల్ల కన్ఫ్యూజ్, అంటే పోలీసులు అనుకున్నారు ఎందుకు తను డ్రెస్ అంత ఫాస్ట్గా చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది ఏంటి అని. ఆ కోణంలో వెళ్ళితే కానీ తను దొరకలేదు. తప్పు చేస్తున్నారు ఎవ్వరు చూడట్లేదు అని మీరు అనుకోవచ్చు, కానీ ఎక్కడో ఒక చోట ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా దొరుకుతారు అంతే. అది చిన్న చిన్న క్లూజ్ చాలు మిమ్మల్ని పట్టియాలంటే. మరి అలాంటిదే ఈరోజు ఒకటి. ఈ కాలంలో చాలా వరకు ఈ కా ఈ మధ్య కాలాలలో చూస్తున్నాము పిల్లల్ని చంపేయడాలు పిల్లల్ని చంపేయడాలు. రీసెంట్గా కూడా ఒక ఇద్దరు పిల్లల్ని చంపేసింది వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మనే వాళ్ళ ఇద్దరు పిల్లల్ని చంపేసింది. అది కూడా ఏంటిదంటే లవర్తో హనీమూన్కి పోవడానికి. అంటే ఇంత దారుణ దారుణం దారుణం చాలా దారుణంగా ఘోరంగా ఉన్నాయి ఘటనలు బయట. ఇలాంటిది ఒకటి చూసాము. ఎక్కడ అనంటే మాత్రం ఇక్కడ సంగారెడ్డికి దగ్గర, అక్కడైతే వాళ్ళమ్మ ముగ్గురు పిల్లల్ని చంపేసింది. అండ్ తను కూడా చచ్చిపోతున్నట్టు ఏదో నాటకాలు ఆడింది. ముగ్గురు పిల్లలకి విషం ఇచ్చింది, తను ఏదో తాగినట్టు నాటకాలు ఆడింది.
మొత్తం సీను అంతా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే అప్పుడు తెలిసింది అమీన్పూర్, రైట్, అమీన్పూర్ ఘటన ఇది. అంటే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అంటే పిల్లల్ని చంపుకోవడాలేంటి? అరే తోడికోడల మీద కోపం ఉంటే పిల్లల్ని చంపేస్తావా? కావాలంటే కొట్లాడు, ఒకరోజు కొట్లాడు, రెండు రోజులు కొట్లాడు, నన్ను ఊరికే ఇలా అంటుందని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడు, అంతేగాని పిల్లని చంపడం ఏంటి? అంటే ఇలా ఉంది పరిస్థితులు, ఇంత దారుణంగా తయారవుతుంది సమాజం. సో ఇప్పటికైనా సరే కాస్త మీరు ఏదైనా పని చేస్తే కొంచెం స్పృహలో ఉండి చెయ్యండి, కొంచెం స్పృహలో ఉండి ఆలోచించి చెయ్యండి ఏమైనా చేస్తే. అంతేగాని అరే నువ్వు తప్పు చేసి నువ్వు మోసపోయినందుకు పాపని ఎంతవరకు, పాప ప్రాణాలు తీయాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్? పాప ప్రాణాలు ఏమైనా తిరిగి వస్తున్నాయా? నీ ఆ పైశాచిక ఆనందం కోసం ఇదంతా చేస్తున్నావా? సో ఇదన్నమాట సొసైటీలో ఎప్పుడైనా సరే కానీ ఇక పిల్లల్ని కాపాడుకుంటూ బతకాలి, చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. సొంత వాళ్ళతోటి కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉండాల్సిన రోజులు ఇప్పుడు మనకి. రైట్, చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.